చూపించాను కదా ఫ్రెండ్స్ అవన్నీ బంగాళా బంతులు వంకాయలు అవన్నీ అలాగే చూడండి ఇది కనకంబరాల మొక్కలు అనమాట ఇన్ని పూలు దిగినాయి చూడండి ఫ్రెండ్స్ ఒకే చెట్టు ఇది అనమాట చూడండి పూలు ఎన్ని ఉండవు మా బాబాయ్ బాగా చూస్తాడు అనమాట చెట్టును ప్రేమగా చూస్తారనమాట ఇది మా బాబాయ్ ఇది ఒక మామిడి చెట్టు ఇది తొందరగా ఒక సంవత్సరానికే కాయలు వచ్చేస్తాయి అంట ఫ్రెండ్స్ మొన్న పెట్టి విద్యం పని చెట్టు పెద్దది చూపించే కదా చూడండి పోయిన సంవత్సరం అయితే కాయలు కూడా దిగినాయి అంటే ఈ సంవత్సరం కూడా దిగుతాయి ఎండాకాలం దిగుతీ పోయిన సంవత్సరం దిగినాయి మూడో నాలుగు కాయలు దిగినది మొగ్గుతుందన్నమాట ఇది దిగుతుంది అనమాట ఇది ఇది ఒక మామిడి చెట్టు ఫ్రెండ్స్ ఇది ఒక మామిడి చెట్టు అదొక చెట్టు ఇది ఇది ఒక పన్న చెట్టు ఒక పాన చెట్టు నేనే ఉంటాయి ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి ఈ కాయలు దిగ అసలు జాన చెట్టు ఈ చిన్న కానీ కాతాయి అంటే అసలు చూడండి కాయలు తినండి కాయ చెట్టు అసూడు ఈ చెట్టు కింద కిందకే వస్తాయి అంట కాయలు చూడండి ప్లే ఉండేవి ఇది ఎన్ని కాయలేనమాట అది ఎన్ని చూడండి చూపిస్తాను ఫ్రెండ్స్ చూపిస్తాను కింద ఉండగానే వస్తాయి అంట కాయలు ఇవి ఒక రకమైన హైబ్రేట్ చేయంట అసలు ఇవే కాదు ఇంక రెండు మూడు రకాల కాయలు చెట్లు ఉండేవి చూపిస్తాను జాన్ చెట్లులోనే రకాలు అనమాట ఇది ఎన్ని కాయలే అనమాట అడుగుతాయి ఇదిగో అసలు అయితే మీకు కడు తీరు ఫ్రెండ్స్ అది కింద కడ పడిపోతున్నాయి అది చూడండి ఒక గల ఎంత ఉందో గెలకే ఉండే కాయలు చూడండి ఇవన్నీ కాయలే ఇయో ఒక రకమైన చెట్టు అంటే జామకాయల్లోనే అసలు జామకాయల్లోనే రకమైన చెట్టు అంటుంది అది ఎన్ని కాయలే కళ్ళు తీసి చూస్తాను అనమాట మా బాబాయ్ తెలుసుకునేది ఎన్ని కిందలో చూడండి అసలు ఎన్ని ఉండేది ఎన్ని కాయలు ఇవి ఎన్ని కిందలు అన్నమాట తెలుసుకుని చెట్లు తీసుకొస్తాడు ఒక రకమైన చెట్లు ఇది ఒక కాయల్లోనే ఇదైతే అసలు చూడండి కాయలే అంత అంత ముగ్గుపోయాను మూడో రకము నాలుగో రకం ఇది కిందదిగా ముగ్గుపోయింది చూడండి కదా ఏమో అచ్చి చెట్టు అనమాట అన్నీ మనకి దొడ్లు అనమాట ఎన్ని రకాలు ఉంటాయో చూడండి ఇది ఏమి ఇది పోటీ చూడండి కాయలు చెడుకోండి చూడండి ఫ్రెండ్స్ ఒక కాయలు ఎందుకు చూడండి పెంద ఎంత దిగిందో వీటికి ఏ టైంలో వేయాలి ఆ టైంలో వేస్తాడు అనమాట మా బాబాయి చూడండి అది చెట్లు కిందలు అయ్యి ఇవి ఎక్కడి తెచ్చారంట తెచ్చారని చూడండి అది నిమ్మ చెట్టు అనమాట నిమ్మకాయలు చూడండి అది ఇది కింద ఉండు కాయలు కానీ ఫ్రెండ్స్ కాయలు నమ్ముతారా మీరు అయ్యి అదనమాట ఇది ఫ్రెండ్స్ ఫస్ట్ టైం ఒక కనకంబరం చూపించాను ఇది చూడండి ఇది హైబ్రిడ్ కనకంబరం అంట అసలు చూడండి అసలు ఎంత బాగుండు చూడండి కలర్ కూడా బాగుంటుంది అనమాట నిండు కలర్ అనమాట ఈ కనకంబరాలు నేను వచ్చినప్పుడల్లా పెట్టుకుంటా పడ్డాము అడిగి చూడండి ఎంత అందంగా ఉండే ఈ చెట్లు ఇది ఒక పోదే అనమాట టైందనమాట ఇది ఎన్నినామో ఖర్చు చెట్లు ఇంటికాడ ఎంత పెరటిష్టం అనమాట మా బాబాయ్కి ఫస్ట్ నుంచి పెడతానే ఉంటాడు అనమాట ఇది గీదొక మామూలు చెట్టు ఇది ఒక రకం చెట్టు అనమాట ఇది ఇది ఒక పెద్ద కనకంబరాల్లో కనకాబరం కనకంబరాలు మూడు నాలుగు రకాలు జయించాను అనమాట ఫ్రెండ్స్ ఇది చూడండి ఎంత ఉందో చూడండి ఈ చెట్టు పేరు ఏంటి అనుకుంటున్నారు మా ఏరియా కోడబచ్చి పూల చెట్టు అంటాం మరి మీ ఏరియాలో ఏమంటారు కామెంట్ బాక్స్లో పెట్టండి ఇది చూడండి అసలు ఎంత పెద్ద చెట్టు అయిందో చూడండి ఇంకా పెరిగిపోయిద్దాం డాబా అంత ఇది ఆ డాబా పైకి ఎత్తి భలే అందంగా ఉందో చూడండి ఇది చెట్టు అంత బాగుందో కొన్ని ఏరియాలో జడగంటల చెట్టు అంటారు మా ఏరియాలో కోడిపచ్చి పూల చెట్టు అంటారు జడగంటల చెట్టు అంటాం అనమాట మీ ఏరియాలో ఏమంటారు పెట్టండి చూడొచ్చు ఎంత ఒకే చెట్టు అనమాట ఇది కొన్ని ఎంత బాగుంది ఒక సీతాఫలం చెట్టు అది కరివేపాకు అనమాట టౌన్లో అయితే కొనాలన్నమాట మా కొనసరలేదు అనమాట చూడని చెట్టు ఇది ఎనమద్ద పూల చెట్టు ఫ్రెండ్స్ ముందు కొట్టారు మరి ముందు కొట్టిపోయిందనమాట ఎనమద్ద పూల చెట్టు భలే అన్నం ఉండే గేటు కాడ ముందు కొట్టారు మా మాడిపోయింది అనమాట